తిరుమలలో బంగారు బావి ఉంది. దానికి ఒక చరిత్ర కూడా ఉంది. అది ఈ మధ్య చర్చనీయాంశం కావడం విశేషం. ఈ బంగారు బావి ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి, అసలు దాని చరిత్రేంటి అనే విషయాలు ఇప్పుడు మీకోసం. పురాణ గ్రంథాలలో శ్రీ వెంకటేశ్వర ఇతిహాసం ప్రకారం శ్రీదేవి భూదేవి సమేతంగా ఆ స్వామివారు భూలోక వైకుంఠంలా ప్రసిద్ధి చెందిన తిరుమలలో సంచరిస్తూ ఉండగా శ్రీవారి ఆకలి తీర్చడానికి శ్రీలక్ష్మి వంటకం కోసం ఒక తీర్థాన్ని ఏర్పాటు చేసింది. దానికి ఇప్పుడు శ్రీతీర్థమని, లక్ష్మీతీర్థమని పేరు. మరి తనతో పాటే వచ్చిన భూదేవి మాత్రం ఊరుకుంటుందా? భూదేవి కూడా ఒక తీర్థాన్ని స్వామి ఆకలి తీర్చడానికి ఏర్పాటు చేసింది. ఆమె ఏర్పాటు చేసిన ఈ తీర్థానికి భూతీర్థమని పేరు. కాలం గడుస్తున్నా కొద్దీ ఈ రెండు తీర్థాలు కూడా అదృశ్యమయ్యాయి. అయితే గోపీనాథుడనే ఒక అర్చకుడు శాస్త్రోక్తంగా స్వామివారిని కొలుస్తూ పూజిస్తూ ఉండేవాడు. అయితే అనుకోకుండా రంగదాసు అనే స్వామి సేవకుడు తిరుమల చేరుకున్నాడు. రంగదాసు తిరుమల చేరుకోవడం కూడా స్వామివారి చలవే అని అక్కడి వారు అప్పట్లో భావించేవారు. ఈ రంగదాసు స్వామి కోసం పూల తోటలను ఏర్పాటు చేసుకున్నాడు. ఇందులో విశేషం ఏంటంటే ఈ పూల తోటలను ఆ రంగదాసు బావులలో ఏర్పాటు చేసుకున్నాడు. రంగదాసు ఈ పూల బావులను చూసుకునే సమయంలో ఒక వింతను గమనించాడు. అదేంటంటే శ్రీలక్ష్మి భూలక్ష్మి ఏర్పాటు చేసిన తీర్థాలపైనే ఈ పూలబావులు ఏర్పాటు చేసుకున్నాడు రంగదాసు. అందులో వైకుంఠస్వామి తేజస్సు నిక్షిప్తమైందిగా భావించాడు రంగదాసు. కాలక్రమేణా ఆ రంగదాసు అనుకోకుండా మరణించడం జరిగింది. తరువాత ఆ పూల తోటలో బావులు కూడా మాయమయ్యాయి. శ్రీ వెంకటేశ్వర స్వామికి తోటలు పెంచి పుష్పాలు సమర్పించి సేవ చేసిన ఫలితంగా ఆ రంగదాసు అనంతర కాలంలో తొండమాన్ చక్రవర్తిగా జన్మించి మళ్లీ శ్రీవారిని చేరుకున్నాడు. ఈ జన్మలో రాజుగా జన్మనెత్తిన తొండమాన్కి అదే రంగదాసుకి స్వామివారు కలలో తన గత జన్మ గురించి వివరించి తనకి ఆలయం కట్టాలని, శ్రీదేవి భూదేవిలు ఏర్పాటు చేసిన తీర్థాలని బయటపెట్టి వాటిని పునరుద్ధరణ చేయాలని స్వామి ఆజ్ఞాపించాడు. తన పూర్వజన్మ వృత్తాంతానికి ఆశ్చర్యపడిన తొండమాన్ చక్రవర్తి శ్రీతీర్థాన్ని ఉద్ధరించి దాని చుట్టూరా రాతి తీర్థాన్ని ఏర్పాటు చేసి దానికి బంగారు రేకును పరిచాడు. అదే అప్పటి నుండి బంగారు బావిగా పేరు పొందుతుంది. అలాగే భూతీర్థాన్ని దిగుడు బావిగా మెట్లతో నిర్మించాడు. అదే పూలబావిగా ప్రసిద్ధి పొందింది. కాలాంతరంలో ఆ శ్రీతీర్థమంటే బంగారు బావి అని శ్రీవారి వంటశాలకు అర్చనారాధనకు ఉపయోగపడుతూ ప్రముఖ స్థానాన్ని పొందిందని చెప్పుకుంటున్నారు. ఇక్కడికి వెళ్లేదారి ఏంటంటే ఈ బంగారు బావి శ్రీ స్వామివారి దర్శనం చేసుకుని బయటకి వచ్చాక ఎదురుగా ఉన్న వంటశాలకు వెళ్లే మార్గంలో, అంటే వకులాదేవిని దర్శించుకోవడానికి వెళ్లే మార్గంలో వంటశాల మెట్లకు ఆనుకొని పక్కనే ఉంటుంది. ఈ బంగారు బావికే శ్రీతీర్థమని, సుందరస్వామి బావి అని పేర్లు ఉన్నాయి. బంగారు బావి సుందరమైన భగవంతుని రూపమేనంటూ దానికి సుందరమైన స్వామి కూపం అని నామకరణం చేశారు. ఇక్కడ లభించే జలం స్వామివారిని పూజించే అన్ని తీర్థాల కంటే పవిత్రమని స్వయంగా వెంకటేశ్వరుడే శ్రీలక్ష్మికి చెప్పాడట. ఎటువంటి కరువులోనైనా ఈ బావిలో నీళ్లు ఉంటాయని చెప్పాడట. ఈ బావి కింద విరజానది ప్రవహిస్తుందని పెద్దల విశ్వాసం. స్వామివారి అభిషేకానికి బంగారు బావి నీళ్లు ఉపయోగిస్తారు. శ్రీ వెంకటాచల ఇతిహాసాలలో బంగారు బావి ప్రసక్తి ఈనాటికి మనకు తెలిసింది.